అన్న, ఒక విషయం చెప్పాలి.
వాట్?
అసలు మనిషి ఎందుకు బాధపడుతున్నాడు అన్న?
మేబీ అతనికి ఇష్టమేమో, అది నీకెందుకు? వై?
నాకెందుకు?
అంటే నువ్వేమన్నా బాధపడుతున్నావా?
నా కోసం కాదన్నా, ప్రజలందరూ ఏదో బాధపడుతున్నారని చెప్పి అడిగేసా అంతే, అలాంటిది ఏం లేదు. మీరు పని చేసుకోండి.
నా పని నేను చేసుకుంటా, కానీ నువ్వు అడగడానికి కారణం ఏదో ఉండే ఉంటుంది. నువ్వేమన్నా బాధపడుతున్నావా? ఒకవేళ బాధపడితే దాన్ని క్లియర్ చేసుకో.
అంటే మీకేం బాధలు లేవా?
లేవు.
ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద వెళ్తున్నారు, ఎవడో రోడ్డు మీద అడుక్కుంటుంటాడు, అలాంటి వాళ్ళని చూస్తే ఏం బాధ అనిపించదా? చాలామంది అంటే ఒకళ్ళని కాదు, చాలా చాలా విషయాల వల్ల బాధపడుతుంటారు. చిన్న విషయం ఫుడ్ అంతే, అది లేక చాలామంది బాధపడుతున్నారు. మీకు ఎప్పుడు ఏమనిపించలేదా?
విషయం నువ్వు బాధపడతావా బాధపడవా, రోడ్డు మీద సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారా లేదా అది కానే కాదు. విషయం ఏంటంటే నువ్వేమైనా చేస్తావా చేయవా అన్నది. ఎవరో ఇద్దరు విడిపోయారు, నువ్వు బాధపడేం చేస్తావు? కలపగలిగితే కలుపు, లేకపోతే వాళ్ళు గంగలు కలుస్తారు, నీకెందుకు? ఎవరికి అన్నం లేదు, తీసుకొచ్చి వండి పెట్టు. వాడికి చేసి పెట్టకపోగా నువ్వు బాధపడితే దానివల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏంది? చేయవలసింది బాధపడడం కాదు, నువ్వేమైనా చేయగలుగుతావా చేయవా అన్న విషయాన్ని నువ్వు ఆలోచించుకో. ఆ స్పష్టత రానంత వరకు ఏం చేసినా చేయకపోయినా బాధ ఉండదే ఉంటుంది. So you are not here to suffer, you are here to do something. అందుకని ఫిలసాఫికల్గా ఆలోచించడం మానే. కానీ నేను సరైన జవాబు ఇచ్చినా ఇవ్వకపోయినా, నీకు అర్థమైనా అర్థం కాకపోయినా నేనేం బాధపడను, మళ్ళీ మాట్లాడుకుందాం. అట్లాగే ఈ ప్రపంచంలో ఉన్న అందరి సమస్యలు మనం క్లియర్ చేయలేం. You're after all human being. కొంతే చేయగలవు, కానీ అది పరిపూర్ణంగా చేయడం ట్రై చేయి, ఏం ఎక్స్పెక్ట్ చేయకు, అప్పుడు ఏ బాధ ఉండదు. సో బాధ లేకుండా జీవించడం ఇంపాసిబుల్ అన్న వాడికి నా జవాబు ఉపయోగపడకపోవచ్చు, నీకు ఉపయోగపడకపోవచ్చు, కానీ బాధ లేకుండా జీవించవచ్చు. Psychological trauma, psychological suffering is all lie. It's your creation. Why you suffer and for what? అందుకే సింపుల్ అండర్స్టాండింగ్, ఎవరైనా అర్థం చేసుకోదగ్గది. ఏదైనా చేస్తే చేయి, చేయకపోతే చేయకు, కానీ చేయకుండా దాని గురించి ఆలోచించి బాధపడు. అంతకుమించి నాకేం తెలియదు.